తెలంగాణకు గుడ్ న్యూస్. సమ్మక్క సాగర్‌కు ఛత్తీస్‌గఢ్ గ్రీన్ సిగ్నల్. తెలంగాణ ప్రభుత్వం నీటి పారుదల రంగంలో మరో ముందడుగు వేసింది. దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న Sammakka Sagar Project నిర్మాణంలో అతిపెద్ద అడ్డంకిని అధిగమించింది. పొరుగు రాష్ట్రమైన ఛత్తీస్గఢ్లో నెలకొన్న అడ్డంకులకు తెరదించుతూ ప్రాజెక్టుకు అవసరమైన ఎన్ఓసి సాధించడంలో విజయం సాధించింది. తెలంగాణలో అత్యంత కీలకమైన సమ్మక్క సాగర్ బ్యారేజ్ నిర్మాణంలో ఇదొక చారిత్రాత్మక విజయం అని చెప్పొచ్చు. గోదావరి నదిపై 6.7 టీఎంసీల సామర్థ్యంతో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టు వల్ల ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కొన్ని గ్రామాలు ముంపునకు గురవుతాయన్న కారణంతో ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఓసి జారీ చేయడానికి వెనుకడుగు వేసింది. ఈ సమస్యను పరిష్కరించేందుకు తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయితో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ప్రాజెక్ట్ ఇంపార్టెన్స్ ను, దానివల్ల తెలంగాణకు కలిగే ప్రయోజనాలను ఆయన వివరించారు. ఈ సమయంలో ముంపునకు గురయ్యే ప్రాంతాలకు పూర్తి స్థాయిలో పరిహారం అందిస్తామని, నిర్వాసితులకు అవసరమైన సహాయక పునరావాస చర్యలు చేపడతామని ఉత్తమ్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన హామీలతో ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ప్రాజెక్టుకు ఎన్ఓసి జారీ చేసేందుకు అంగీకరించారు. భిన్న పార్టీలు అధికారంలో ఉన్న ఈ రెండు రాష్ట్రాల మధ్య కేవలం చర్చల ద్వారా ఇంత పెద్ద సమస్య పరిష్కారం కావడం రేవంత్ రెడ్డి పాలనా స్ఫూర్తికి నిదర్శనమని తెలుస్తోంది. ఈ ఎన్ఓసి లభించడంతో Sammakka Sagar Project పనులకు ఇక ఎలాంటి అడ్డంకులు ఉండవు. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే తెలంగాణలోని వేలాది ఎకరాల తాగునీరు అంది రాష్ట్ర రైతాంగ ముఖ చిత్రమే మారిపోతుందని ప్రభుత్వం విశ్వాసం వ్యక్తం చేసింది. మొత్తానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి పట్టుదల, ప్రభుత్వ చొరవతో తెలంగాణ నీటిపారుదల రంగంలో ఒక పెద్ద విజయం నమోదైంది.